మొత్తం దేశంలోనే ఒక చారిత్రక యూనివర్సిటీ అయిన ఉస్మానియా యూనివర్సిటీ పునరుద్ధరణకు, ఉస్మానియా యూనివర్సిటీలో మౌలిక సదుపాయాలు, ఇతర సౌకర్యాల కల్పన కోసం రాష్ట్ర ప్రభుత్వం, Revanth Reddy ప్రభుత్వం వెయ్యి కోట్లు మంజూరు చేసింది. ఇదొక హిస్టారికల్ ఈవెంట్. ఒక యూనివర్సిటీకి, ఆ యూనివర్సిటీకి ఉన్న చారిత్రక నేపథ్యం, దానికి ఉన్న హిస్టరీ అండ్ దానికి ఉన్న క్రెడిబిలిటీ. సో ఈ నేపథ్యంలో ఆ యూనివర్సిటీ ఇప్పటిదాకా నిర్లక్ష్యానికి గురవుతూ వచ్చింది. సరే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉస్మానియా యూనివర్సిటీ నిర్లక్ష్యానికి గురైందంటే అర్థం చేసుకోవచ్చు. కానీ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పార్టీ పెట్టి పద్నాలుగేళ్లు పోరాడి తెలంగాణ రాష్ట్ర అవతరణ తర్వాత ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ కూడా యూనివర్సిటీని నిర్లక్ష్యం చేశాడు. సో ముఖ్యమంత్రి Revanth Reddy చాలా విషయాల్లో చాకచక్యంగా వ్యవహరిస్తున్నట్టు, అట్లాగే చాణక్యాన్ని ప్రదర్శిస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఎక్కడైతే కేసీఆర్ విఫలమయ్యారో, ఎక్కడైతే కేసీఆర్ వెనుకబడ్డారో సరిగ్గా ఆ పాయింట్స్ పట్టుకొని ఆయన ముందుకు వెళ్తున్నట్టు కనబడుతోంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ గ్యాప్ ఉందనుకుందాం. ఎక్కడైతే గ్యాప్ గ్యాప్స్ ఉన్నాయో కేసీఆర్ హయాంలో ఆ గ్యాప్స్ని పట్టుకున్నాడు Revanth Reddy. ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన విషయానికి వస్తే రెండు వేల పదిహేడులో ఆ యూనివర్సిటీ వందేళ్ల వేడుక చేసుకుంది. అప్పటికి హండ్రెడ్ ఇయర్స్, అంటే ఇప్పటికీ అక్కడి నుంచి ఇప్పుడు మనం ఇంకొక ఎనిమిదేళ్ళు వేసుకుందాం వేసుకోవాలంటే నూట ఎనిమిది సంవత్సరాలు ఉస్మానియా యూనివర్సిటీ వయస్సు. సో రెండు వేల పదిహేడులో వందేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా జరిగిన సదస్సుకు, సభకు అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ హాజరయ్యారు. అప్పటి గవర్నర్ నరసింహన్, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ హాజరయ్యారు. సరే, ప్రణబ్ ముఖర్జీ కొన్ని విషయాలు మాట్లాడారు, అంటే గవర్నర్ అప్పటి గవర్నర్ నరసింహన్ కొన్ని విషయాలు మాట్లాడారు. కానీ కేసీఆర్ మాత్రం మాట్లాడలేదు. కేసీఆర్ నోరెత్తలేదండి. మరి అంటే దాన్ని బట్టి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల పట్ల, యూనివర్సిటీ పట్ల ఆయనకి ఎంత ఆగ్రహం ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఆ ఆగ్రహం ఎందుకు వచ్చిందనేది కూడా మనం ఒక్కసారి వెనక్కి వెళ్ళాలి. అంటే టూ థౌజండ్ నైన్లో చావో రేవో కేసీ అనే పేరుతో కేసీఆర్ ఎప్పుడైతే ఆమరణ దీక్షకు పూనుకున్నాడో ఆయనను అరెస్ట్ చేసి కరీంనగర్ శివారులో ఖమ్మంకు తీసుకెళ్లారు. ఖమ్మం తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఆయన సమ్ నిమ్మరసం ఏదో ద్రాక్ష ఏదో రసం సంథింగ్ ఏదో తాగాడని, పళ్ళరసం తాగినట్లుగా ఒక ఫోటో వచ్చింది. దాంతో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు చెలరేగిపోయారు. గద్దర్ ఆధ్వర్యంలో ఆ రోజు రాత్రి తెల్లవారుజాము దాకా యూనివర్సిటీ క్యాంపస్లోనే అందరూ తిరుగుతూ కేసీఆర్ డౌన్ డౌన్ అనే నినాదాలు, అంటే ఆయన ఆమరణ దీక్ష విరమించుకున్నాడు అనే మెసేజ్ బయటకు వెళ్ళిపోయింది, ప్రపంచానికి వెళ్ళిపోయింది. దాంతో విద్యార్థుల్లో తీవ్రమైన నిరసన వ్యక్తమైంది. అంటే ఉస్మానియా యూనివర్సిటీ అనేది మామూలుగా మనకు తెలంగాణ బ్రాండ్ అంటే ఏమిటి, మనం వెంటనే ఫస్ట్ చెప్పేది చార్మినార్. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు హయాంలో సైబర్ టవర్స్ కూడా వచ్చి చేరింది. కానీ అసలు హైదరాబాద్కు అండ్ తెలంగాణకు ఆత్మ ఏంటంటే ఉస్మానియా యూనివర్సిటీ. ఉస్మానియా యూనివర్సిటీలో రగిలిన ఉద్యమాలు బహుశా ఈ దేశంలో ఏ రాష్ట్ర యూనివర్సిటీలో కూడా జరగలేదు. అవి మార్క్సిస్టు లెనినిస్టు ఉద్యమాలు కావచ్చు, మావోయిస్టు భావజాలంతో కూడిన విద్యార్థి సంఘాల విద్యార్థుల ఉద్యమాలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అక్కడి నుంచి చదివిన వాళ్ళు, ఆ యూనివర్సిటీలో చదివిన వాళ్ళు ఎంతోమంది నక్సలైట్లోకి చేరిపోయిన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఎన్కౌంటర్లో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అదంతా ఒక ఎత్తు. But Osmania University students contribution Telangana ఉద్యమంలో చాలా ఎక్కువగా ఉంది. దాన్ని విస్మరించిన ఘనత కేసీఆర్కు దక్కింది. కేసీఆర్ నిర్లక్ష్యం చేస్తే చేశాడు, రైట్. కేసీఆర్కు వ్యక్తిగతమైన కోపతాపాలు ఎక్కువ. తనను విద్యార్థులు అవమానించారనో, తనకు వ్యతిరేకంగా వాళ్ళు ఇట్లా ప్రదర్శనలు చేస్తారా అని ఆగ్రహం సహజంగానే ఫ్యూడల్ మనస్తత్వం ఉండే కేసీఆర్కు వస్తుంది. కానీ మరి KTR కానీ మిగతా నాయకులకు కానీ వాళ్ళకెందుకు ఆగ్రహం రావాలి? మరి వాళ్ళు ఎవరు ఎందుకు వెళ్ళలేదు? ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళడము, విద్యార్థులతో మాట్లాడడము, లేకుంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఎట్లా హ్యాండిల్ చేయాలి, అక్కడ ఉన్న సదుపాయాలు ఏమిటి, వాటిని ఎట్లా పునరుద్ధరించాలి, ఏం చేయాలి, వీటికి సంబంధించి BRS హయాంలో దాదాపుగా అన్ని విషయాల్లో నిర్లక్ష్యం జరిగినట్లుగా Congress చెబుతోంది. ముఖ్యమంత్రి Revanth Reddy బహుశా ఐదు నెలల కిందట అనుకుంటా ఆగస్టులో ఆయన పర్యటించాడు. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులతో విద్యార్థులతో మాట్లాడారు. తప్పనిసరిగా విద్యార్థుల డిమాండ్ నెరవేరుస్తానని, విద్యార్థులు ఏం కోరితే అది ఇస్తానని ఆయన ప్రకటించారు. ఆయన చెప్పినట్లుగానే ఇవాళ వెయ్యి కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశారు. ఒక యూనివర్సిటీ మౌలిక సదుపాయాల కల్పనకు కానీ, దాని విస్తరణకు కానీ, ఇతరత్ర విషయాల కోసం ఆ యూనివర్సిటీ కోసం వెయ్యి కోట్లను మంజూరు చేయడం అంటే అదేమీ చిన్న విషయం కాదు. అండ్ ఆగస్టులోనే Revanth Reddy పర్యటించినప్పుడు around August twenty fifth or twenty sixth అనుకుంటా, ఆ పర్యటించినప్పుడు ఆయన ఒక మాట అన్నాడు. కేసీఆర్ కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన మొత్తం భూములు ఏవైతే ఉన్నాయో వాటిని అమ్మి పారేస్తాడు అని చెప్పాడు. బహుశా కేసీఆర్ హ్యాట్రిక్ మిస్ కావడం వల్ల ఈ ప్రమాదం తప్పిందేమో మనకు తెలియదు. కానీ Revanth Reddy ఆరోపణ అయితే చేశాడు. రేవ ఒకవేళ కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి వస్తే గ్యారంటీగా మీ యూనివర్సిటీకి సంబంధించిన భూములన్నింటినీ ప్లాట్ చేసి అమ్మి పారేస్తాడు అని చెప్పాడు. అండ్ గతంలో అంతకుముందు కేసీఆర్ హయాంలో కొంత మొదలైన పనులు ఏవైతే ఉన్నాయో వాటి వాటిని పూర్తి చేసి ఆ తర్వాత ఎనభై కోట్లు దాదాపు వంద కోట్లతో నిర్మించిన హాస్టల్స్ను ఆయన ప్రారంభించాడు ఆగస్టులో Revanth Reddy. అట్లాగే ఠాగూర్ ఆడిటోరియంలో స్టూడెంట్స్ అండ్ ఫ్యాకల్టీస్ని ఉద్దేశించి కూడా ఆయన ప్రసంగించాడు. ప్రభుత్వంలో ఖాళీలను గుర్తించి తక్షణం వాటిని భర్తీ చేస్తామని కూడా ఆగస్టులో వాళ్లకు హామీ ఇచ్చాడు. ఉస్మానియా యూనివర్సిటీ, తెలంగాణ ఇవి రెండు కూడా అవిభక్త కల కవలలు అన్నాడు ఆయన. అంటే ఈ రెండింటిని విడదీయరాదు అన్నది Revanth Reddy ఉద్దేశం. అందుకే ఆయన ఈ రెండింటిని, ఉస్మానియా యూనివర్సిటీని, తెలంగాణ రాష్ట్రాన్ని అవిభక్త కవలలు అన్నాడు. అంటే ఎప్పటికీ విడదీయరాని అని ఆయన చెప్పాడు. ఇటువంటి భాష కానీ ఈ రకమైన వైఖరి కానీ మనం BRS హయాంలో విన్న దాఖలాలు అయితే ఏమీ లేవు. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చారు చాలామంది. మనకిప్పుడు మాజీ BRS మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేలు బాల్క సుమన్ కానీ, కేదార్ కిషోర్ కానీ, ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళు తెలంగాణ ఉద్యమంలో పనిచేశారు, జైళ్ళ పాలయ్యారు, కేసులను ఎదుర్కొన్నారు, ఇవన్నీ చేశారు. వాళ్ళు కూడా అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ను వాళ్ళు సరిగ్గా గైడ్ చేయలేకపోయారు, అంటే చెప్పలేకపోయారు, సూచించలేకపోయారు. సరే, సలహాలు ఎవరు ఎవరు ఇవ్వలేరు కేసీఆర్కి, అది వేరే విషయం. అందువల్ల ఎక్కడైతే నేను ముందు ఇంతకుముందు చెప్పినట్టు గ్యాప్స్ అంటే తెలంగాణ రాష్ట్ర సమితి అనే పేరుతో పార్టీ పెట్టి తెలంగాణ ఉద్యమాన్ని నడిపించిన కేసీఆర్ తెలంగాణకు బ్రాండ్ అనే బ్రాండ్గా ఉన్న ఉస్మానియా యూనివర్సిటీ పట్ల ఈ మేరకు అంటే ఆ స్థాయిలో నిర్లక్ష్యం చేయడం పట్ల Revanth Reddy దాన్ని చాలా సీరియస్గా టేకప్ చేస్తున్నట్టుగా కనబడుతుంది. అందువల్లనే ఆయన ఆగస్టులో పర్యటించాడు. ఆ తర్వాత ఇప్పుడు డిసెంబర్ పదవ తేదీన కూడా ఉస్మానియా యూనివర్సిటీ సందర్శించాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అంటే నేను చెప్పినట్టుగా గ్యాప్స్ అంటే తెలంగాణ వాదులు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు, తెలంగాణ ఉద్యమ అభిమానులు, తెలంగాణ రాష్ట్రాన్ని కాంక్షించిన వాళ్ళు, వాళ్ళను ఎంత అఘోరపరిచారో BRS హయాంలో, కేసీఆర్ హయాంలో వాళ్ళని ఎంత అవమానించారో ఇవన్నిటినీ వాళ్ళు Revanth Reddy క్యాల్కులేట్ చేసుకొని సరిగ్గా అక్కడ అటువంటి వాళ్ళను గౌరవించుకోవడం కానీ, లేకుంటే వాళ్ళకు తగిన న్యాయం చేయడానికి ప్రయత్నించడం కానీ ఇవన్నీ Revanth Reddy చేస్తున్నట్టుగా కనబడుతుంది కనబడుతుంది. Thank you very much.